ఏమిటమ్మా సంయుక్త, అశోకవనంలో సీతాదేవిలో అలా కూర్చున్నావు, ఏమిటి, ఏం జరిగింది?
అతను ఇంతకు ముందులా తరచుగా రావటం లేదు నాన్న.
వా చింతే కదా, దానికి ఎంత కంగారు పడతావు ఎందుకు? అతను పట్టుపట్టడానికి నీ దగ్గర సాధనం ఏదైనా ఉందా?
ఏమిటది?
నువ్వొక ట్యూబ్లైట్వి, అతనితో చనువుగా గడిపినట్టు ఆధారం ఏదైనా ఉందా? ఓ ఫోటో గాని ఉత్తరం గాని.
ఎలా నాన్న, చనువుగా ఉన్నప్పుడు ఒళ్ళు తెలియకుండా ఉంటాం, ఫోటోలు ఎక్కడ తీసుకుంటాం?
తీసుకోవాలమ్మా. అలాంటిది ఫోటో ఆధారం గాని ఉంటే అది వాడి బాబుకు చూపించి వాడితో నీ మెడలో తాళి కట్టించడం సులువు.
ఇంత గొప్ప ఐడియాలన్నీ నీకు ఎలా వస్తాయి?
అనుభవం తల్లి. మీ అమ్మ ఎలా అదర కొట్టేసే నన్ను పెళ్ళాడింది. మాకు పెళ్ళైన 6 మాసాలకే నువ్వు పుట్టేశావు. మీ అమ్మ పెళ్లిపేటల మీద ఉన్నప్పుడు 3వ నెల. నీకు మీ అమ్మ తెలివితేటలు వస్తాయనుకున్నా, కానీ బొత్తిగా నా బుద్ధిలే వచ్చాయి. అది సరే, ఇంతకీ అబ్బాయి ఏమంటాడు అసలు?
ఇంట్లో ఏదో సమస్యట, 10-15 రోజుల్లో కనిపిస్తానన్నారు.
వాడికి అసలు బుద్ధి లేదు. ఇంట్లో సమస్యలు ఉన్నప్పుడే వీధిలో శృంగారం రిలీఫ్. ఆల్రైట్, వాడి సంగతి నేను చూసుకుంటాను, వెళ్ళు. మహాగణపతి, ఇంకెన్నాళ్ళయ్యా నాకు ఈ తాళిబరువు? నువ్వు వాడి చేత మా అమ్మాయి పెళ్లి జరిపించు, నేను మాట తప్పను, నీకు ఉండ్రాలు ఖాయం.
ఏయ్, ఎవరిని అడిగేశావు ముగ్గు?
ఆంటీ,
నిన్నే అడిగేది, ఎవరిని అడిగి ముగ్గేశావు?
ఏ వేస్తే తప్ప?
తప్ప తప్పున్నారా? ఇది పవిత్రమైన లోగిలి, ఇక్కడ నువ్వెలా వేస్తావు?
అచ్చా, ఒక పవిత్రమైన ఇల్లాలు ముగ్గు వేసినప్పుడు కూడా ఇదే మాట అన్నారు కదా మీరు. వేయొద్దంటే మానేస్తాను, మీరే వేసుకోండి ఆంటీ. కానీ ఒక్క ప్రశ్న, నా ఉసురు నేనే పోసుకున్న మాట నిజమే, కానీ మీరు ఇద్దరు ఉసురు పోసుకున్నారే. I mean కడుపులో ఉన్న పాపతో కలిపి. మన ఇద్దరిలో ఎవరు మంచి చెడ్డవాళ్ళో చెప్పండి. హత్యలు చేసిన మీరా నేనా? బాగా ఆలోచించండి. సిగ్గేయకపోతే ముగ్గేయండి.
విన్నారా విన్నారా, అది నన్ను హంతకురాలంటుంది.
విన్నాను. ఏం చేయను, అదన్నమాట నిజమే కదా.
మీ అత్తగారి భరతం పట్టేశామమ్మా.
ఏమిటి మావయ్య, బొత్తిగా పెద్దంతరం చిన్నంతరం లేకుండా నా చేత అంతంత మాటలు అనిపిస్తున్నారు.
అబ్బెబ్బే, వీళ్ళ దగ్గర అంతరాలు లెక్క పెట్టుకుంటే కుదరదు.
ఓకే అయ్యా చిత్రగుప్తుడు గారు, మిమ్మల్నే సార్. ఈవిడ చేసే పనుల్లో పుణ్యం ఏదైనా ఉంటే ఆవిడ అకౌంట్లో వేసేయండి, పాపం ఉంటే అది నా అకౌంట్లో వేసేయండి. అమ్మా చెప్పేశానమ్మా, ఏ నుంచి నీ పనులన్నీ నిశ్చింతగా చేసే, భారం మాత్రం నా మీద వదిలే. ఇదే నీ మామ నీకు చెప్పే అభినవ భగవద్గీత.
తల్లి, నాకు ప్రియాని మరో కూతురున్న విషయం భానుకు తెలియకుండా కాపాడమ్మా.
నన్ను భాను అనుకుంటున్నారు మా నాన్న. ప్రియనని తెలిసినప్పుడు కూడా ఇంత ప్రేమగా చూసుకునే సంస్కారం మా నాన్నకు ప్రసాదించు తల్లి.
మంగళాదేవి విషయం తెలిస్తే ఈ అమ్మాయి నన్ను క్షమిస్తుందా?
మంగళాదేవి కూతురు నేనని తెలిస్తే ఈయన నన్ను ఆదరిస్తారా?
అమ్మా, ఎవరి పేర్లు అర్చన?
మంగళాదేవి. ఏమిటి నాన్న అలా చూస్తున్నారు? మంగళకరంగా మనలందరినీ కాపాడే అమ్మ సర్వమంగళాదేవి పార్వతీదేవి పేరుతో అర్చన చేయమన్నాను, తప్ప?
లేదమ్మా, తప్పులేదు.
అమ్మా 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 అమ్మా
అయ్యో అయ్యో అయ్యో,
రామకృష్ణ, ఏమైందిరా?
అమ్మా అమ్మా
ఏమైంది అబ్బాయి?
అమ్మా అమ్మా
చూసుకుని నడవకూడదు అబ్బాయి.
అమ్మా అమ్మో అమ్మా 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 దెబ్బ తగిలింది. అమ్మా అమ్మా,
అవ్వా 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 అవ్వా, పట్ట పగలు నట్టి ఇంట్లో ఏమిటి అన్యాయం?
ఎంత మాట అన్నావే?
ఏమన్నాను?
ఆవిడెవరు అనుకున్నావు? మా వదిన. వదినంటే తల్లితో సమానం.
అలాగా? మరి భాను కూడా లక్ష్మణుడికి వదినేగా, ఆవిడ తల్లి లాంటిదే కదా. ఆ రోజు ఈవిడగారంత మాటనప్పుడు తప్పులేదే, అదే మాట నేనన్నాను, ఇందులో తప్పేమిటి?
అబ్బా దెబ్బ, అదే నుదుటి మీద.
విన్నారా అది ఎంత మాట అందో?
విన్నాను. అది దాని తప్పు కాదు, దీనికి అంతటికీ సూత్రధారి ఒకడున్నాడు. అది కేవలం పాత్రధారి.
నేనేం చేశాను అన్నయ్య?
అవునరా, గిల్లినట్టే గిల్లి చూసి ఆనందించే జగన్నాటక సూత్రధారి ఒకడున్నాడుగా.
ఎందుకమ్మా ఈ అంగ ప్రదక్షిణ?
మనం చేసిన తప్పులకి ప్రాయశ్చిత్తంగా. అదే నాన్న, ఇంట్లోంచి వెళ్ళగొట్టబడ్డానుగా.
ఇదిగో ఈ పట్టుకోమ్మా, ఉండి ఇప్పుడే వస్తాను.
మీరెందుకు చేశారు నాన్న?
నువ్వే చెప్పావు కదమ్మా మనం తప్పు చేశామని, అందులో భాగం నాకు కూడా ఉందిగా.
Hello darling.
వదలమంటుంటే అవతలకు పో.
వారం రోజులుగా నిన్ను కలుసుకునే అవకాశం లేక ఆకలితో మాడిపోయి వచ్చాను.
అబద్ధాలు ఆడకు. ఈ వారం రోజులు ఎవరితోనో రొమాన్స్ చేస్తూ నన్ను మర్చిపోయావు. నిన్ను నేను నమ్మను.
ఇంట్లో గొడవలతోనే చస్తూ ఉంటే ఇంకొకరితో రొమాన్స్ అంటావేంటి?
ఓహో, గొడవ లేకపోతే రొమాన్స్ చేస్తావా?
అవును.
ఏమిటి?
ప్రమాణ పూర్తిగా నీతో తప్పితే ఇంకెవరితో రొమాన్స్ చేయలేదు. నన్ను నమ్ము. ఎవరిని అడిగిరా ఫోటో తీసావు?
ఎవరిని అడిగిరా నా కూతురు ఒంటి మీద చెయ్యేశావు?
లక్ష్మణ, నేనే మా నాన్నగారు.
నాన్నే. డిట్టో నీ ఫేసే.
అంటే నా కూతురు మగాడు మొహం అంటావా?
కాదండి, మీదే ఆడదాని మొఖం.
నీ మోహం. నువ్వు సంయుక్త మెడలో కట్టవలసిన తాళి ఈ చేతిలో ఉంది, నువ్వు దాంతో శృంగారం చేసిన ఫోటో ఇందులో ఉంది. ఇప్పుడేమంటావు?
ఒక నెల రోజులు టైమే ఉండి మా నాన్నగారితో చెప్పి పెళ్లి చేసుకుంటాను.
ఓకే, కానీ అందరు తల్లిదండ్రులాగా సంకుచితంగా మా అమ్మాయి ఒంటి మీద చెయ్య వేయకూడదు అని మాత్రం నేను అన్ను. వేసుకో, శుభ్రంగా వేసుకో, కానీ 6 నెలల్లోగా దాని మెడలో ఈ తాళి కట్టి పెళ్లి చేసుకో. అది కండిషను. వస్తా.
ఈయన నాకు మామగారు. మా కుటుంబంలో ఎవ్వరికీ పెళ్లి వచ్చినట్లేదు.
ఏంట్రా బాగా అలసిపోయి వచ్చినట్టున్నావు?
అవునన్నా, బాగా అలసిపోయాను. ఇదేమిటి నువ్వుతున్నావండి నా బూట్లు?
ఏ విప్పితే తప్ప?
ఇవన్నీ నా భార్య చేయాల్సిన పనులు, అవి ఇంకోళ్ళు చేసినా నాకు నచ్చవు.
అచ్చా, మీ భార్య మీకోసం చేసే పనులు మీకు చాలా ఇష్టం అనుకుంటాను. ఆవిడ ఆత్మహత్య కూడా మీ ఇష్ట ప్రకారమే చేసుకుందా సార్? ఆవిడ మీద మీ ఇంట్లో అందరికీ నన్ను చూసిన తర్వాత సానుభూతి పుట్టుకొచ్చినట్టుంది. మీ ఇద్దరి మధ్య మీ గది సరిహద్దుల్లో ఎన్నెన్నో జరుగుంటాయి. అంతగా తన్ను తాను అర్పించుకున్న ఆవిడ్ని మీరు కూడా సందేహించి పుట్టింటికి ఎలా పంపించారు సార్? ఆవిడ కడుపులోను బిడ్డకు మీరు ప్రొపరేటర్ కారేమో అన్న సందేహం మీకు ఉండవచ్చు. కనీసం పార్ట్నర్ లాగా ప్రవర్తించారా? చిచే, మీరు కూడా ఒక మగాడేనా? అందరూ వినండి, ఆవిడికి జరిగిన అన్యాయానికి ప్రతీకారంగా ఈ రోజు నుంచి ఆవిడ చేసే పనులన్నీ నేనే చేస్తాను. ఇప్పుడు మేడ మీదకి పోయి మీ పక్క సర్దబోతున్నాను. నన్ను ఎవరు ఎలా ఆపుతారో చూస్తాను.
ఏడుస్తున్నావా? మొగుణ్ణి కొట్టి మోసాలు ఎక్కటం అంటే ఇదే. ఇప్పుడు ఏం జరిగిందని?
ఎంత నాటకమైనా మిమ్మల్ని అంతంత మాటలంటుంటే ఎలా సహించారంటే నన్ను అందరి ముందు చావగొట్టలేకపోయారా?
అయ్యి బాబోయ్, నిన్ను కొడితే ఆ దెబ్బలు నాకు తగులుతాయి. కిందున్న వాళ్ళంతా ఏమనుకుంటున్నారో తెలుసా? నువ్వు నన్ను రేపు చేస్తున్నావు అనుకుంటున్నారు. వాళ్ళని ఒక ఆట పడిద్దామా?
ఇంకే ఆటలో ఆడ్డం నా వల్ల కాదంటే అలసిపోయాను.
అప్పుడే అలసిపోతే ఎలా? ఇక ముందాటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. బాబాయ్ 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 బాబాయ్, అర్జెంట్గా నెక్స్ట్ ఏమిటో చెప్పు, కథ అయిపోయేటట్టుంది.
ఏమైందిరా చంటి?
మావయ్య ప్రియ 2 రోజుల తీర్థయాత్ర ముగించుకుని వస్తున్నట్టు షాప్ అడ్రస్కి ప్రియ ఉత్తరం రాసింది.
అయ్య బాబోయ్, వాళ్ళు వచ్చేసారంటే భాను బతుకున్నట్టు ఇంట్లో తెలిసిపోతుందే.
అదే కదా గొడవ. ఇప్పుడు ఏం చేయాలి చెప్పు.
ఐడియా
ఏమిటి? Very good, okay.